మనం ప్యాకెట్ చేసుకుని ఎవరికైనా ఆటోకి ఇచ్చేద్దాం, అది చేసుకుందాము, అది ఈజీ అవుతుంది అంటే అది చేద్దాం.
లోకేష్ యువగళం ముగింపు సభకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మందితో జన సమీకరణ. బహిరంగ సభా ప్రాంగణం భోగాపురం మండలం పోలిపల్లి వద్ద భూమాతా లేఅవుట్లో విలేకరుల సమావేశంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గొంపకృష్ణ. విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గ కేంద్రంలో ఈ నెల ఇరవైవ తేదీన తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన యువగళం ముగింపు సందర్భంగా భోగాపురం మండలం పోలిపల్లి వద్ద గల భూమాతా లేఅవుట్లో బహిరంగ సభ నిర్వహించనున్నారని, ఈ బహిరంగ సభకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మంది అభిమానులతో జన సమీకరణ చేస్తున్నారని, ఇందులో భాగంగా ఎస్కోట నియోజకవర్గం నుండి ఇరవై వేల మంది తరలి వెళ్లేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గొంపకృష్ణ ప్రకటించారు.
రేపు ఇరవైవ తారీఖున జరగబోవు యువగళం ఆఖరు మీటింగ్, లోకేష్ గారి పాదయాత్ర పద్దెనిమిదవ తారీఖున అగనంపూడి పైలాన్ దగ్గర ఎండ్ చేస్తున్నారు. పంతొమ్మిదో తారీఖున మీటింగ్ ఏర్పాట్లు రివ్యూలో ఉంటారు. ఇరవైవ తారీఖున మీటింగ్ ఏర్పాట్లకి భూమాత అనే లేఅవుట్ పోలిపల్లి దగ్గర, నెల్లిమర్ల నియోజకవర్గం పోలిపల్లి దగ్గర భూమాత లేఅవుట్లో నిన్న భూమి పూజ చేయడం జరిగింది. ఈ మీటింగ్కి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, బాలకృష్ణ గారు, పవన్ కళ్యాణ్ గారు, జనసేన తెలుగుదేశం కలిపి ఈ మీటింగ్కి విస్తృత ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ మీటింగ్ మాకందరికీ కూడా ఒకటి పాదయాత్ర, యువగళం పాదయాత్ర ఎండింగు, రెండు రేపు రాబో ఎన్నికలకి ఇది ఒక శంఖారావం. అంతేకాకుండా ఇంతకు ముందు ఎన్నడూ జరగనట్టుగా ఐదు లక్షల మంది టార్గెట్గా పెట్టుకొని మీటింగ్ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇది ఉత్తరాంధ్రకు సంబంధించి, ఇది ఈ మీటింగు కేవలం నియోజకవర్గానికో లేదా ఉత్తరాంధ్రకు సంబంధించింది కాదు, స్టేట్ వైడ్ మీటింగ్ కింద కన్సిడర్ చేస్తున్నాం. ఎందుకంటే ఐదు లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం శ్రేణులు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి మూల నుంచి ఈ మీటింగ్కి అటెండ్ అవ్వడం జరుగుతుంది. ఈరోజు పొద్దున్న కమిటీలు వేశారు. ఈరోజు సాయంత్రానికి కమిటీలు పబ్లిష్ చేస్తారు అచ్చెన్నాయుడు గారు. అయితే ఉత్తరాంధ్ర మనకి దగ్గరగా జరుగుతుంది కాబట్టి, నెల్లిమర్లలో జరుగుతుంది కాబట్టి అటు భీమిలి, గజపతి నగరం, ఎస్కోట, ఏచర్ల ఈ నాలుగు కాన్స్టిట్యున్సీలు బార్డర్గా ఉన్నాయి కాబట్టి మాకు కొంచెం ఎక్కువ టార్గెట్ ఇవ్వడం జరిగింది జన సమీకరణ కోసం. మేము ఎస్కోట నియోజకవర్గానికి సంబంధించి మేము ఇరవై వేలుగా అనుకుంటున్నాం. అందులో మాకు సంబంధించి ఇక్కడ మేము పదిహేను వేలు మేము టార్గెట్గా పెట్టుకున్నాం. రేపు మా టీం అంతా కూడా ఈ ఏర్పాట్లలో జన సమీకరణ ఎలా చేయాలి, మిగిలిన ఏర్పాట్లలో సిద్ధంగా ఉన్నాం. దానికోసం ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
మేము ఈ మీటింగ్ని ఒక ప్రెస్టేజ్గా తీసుకొని అనుకున్న దానికంటే ఎక్కువ జన సమీకరణ చేయడానికి, ఎందుకంటే ఎన్నికల శంఖారావంగా భావిస్తున్నాం కాబట్టి ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత ఎన్నికల ఇది స్టార్ట్ అవుతుంది, ప్రచారాలు అన్నీ స్టార్ట్ అవుతాయి కాబట్టి దీన్ని ప్రెస్టేజ్గా తీసుకున్నాం. దీనికి అందరినీ సహకరించమని, అలాగే ఈ ఎస్కోట నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం అభిమానులు అందరూ కూడా పాలు పంచుకోవాలని మేమందరం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.